ఆరాధన మహోత్సవ ఇరవైవ ఆరాధన మహోత్సవ శుభ సందర్భంగా ఈవేళ రెండు రెండు పళ్ళ విభాగానికి రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొత్తం పదహారు జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. పదహారు జతల యజమానులు కూడా అందుబాటులో ఉండి డ్రాలో పాల్గొనాలా. మొదటి కాడి వారు ఎవరైనా కానీ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు రెడీగా రావాలి. కాడి వదలక ముందే కాడి బయట కట్టుకుని సిద్ధంగా ఉండాలా. కంటిన్యూగా ఉంటుంది పోటీ, విరామం అంటూ ఏమీ లేదు. డ్రాలో పాల్గొనాలండి. శ్రీ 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 అబ్దుల్ బాబా వారి ఆశీస్సులతో అబ్దుల్ రెహమాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. పదహైదు శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls Dwarsala Venkata Sai Bhavith Reddy, Ayodhya Nagar and combined Venkateswara Swamy ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు చెన్నూరు మండలం, కడప జిల్లా వారు. మొదటి జత అండి, మొదటి జత
రెడీ చేసుకో పెదనా.
రెడీ కావాలి పెద్ద స్వామి. మొదటి జత డిపిఆర్ మెమోరియల్ వారు త్వరగా రెడీ కావాలి. మూడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు. మూడు రెడీగా ఉండాలి మీరు కూడా.
రెడీలే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రామయ్య గారు, దాసరపల్లి గ్రామ, దువ్వూరు మండల వారు. ఆరు మాధవ స్వామి ఆశీస్సులతో జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు గాడి దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా.
నాలుగో
గాడి దాదాపీర్ రావాల్సింది త్వరగా.
వాడే సీట్ తీసి వాడే అడగరు.
గాడి దాదాపీర్
ఇప్పించుకున్నాబో
ఆ పిల్లనంటే తీమని స్వామి.
ఆ పిల్లని తీమను, ఆ పిల్లని తీమను, తీమను, ఆ పిల్లని తీమన్లే, పిల్లని తీమను.
ఏదో ఒకటి.
ఏం కాదులే, ఏం కాదులే.
అదే మళ్ళా
ఏమో లైవ్ ఉందా? ఏమవుతుంది?
రెండు గాడి దాదాపీర్ రెండో గారు రెడీగా ఉండాలా. శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల అంకాలమ్మ గారు, సుంకేసుల గ్రామం, అవుకు.
నీ చెప్తా యాంకర్ రేపు నిండు.
ఎవరు నువ్వు వస్తే ఎంతసేపు అయ్యి పొద్దున వచ్చిన వాడు సీట్లు ఎప్పుడు అర్ధ గంట అయితే అలౌన్స్ చేయబట్టి నువ్వు ఆడ కూర్చుంటే ఇట్లా వాస్తులో కాదు. మీరు మీరు పందాలకు తిరుగుతుంటారే అంతన్నా అర్థం కాదు.
ఫస్ట్ కట్టుకోమని ఫస్ట్ కట్టుకోమను, ఫస్ట్ కట్టుకోమను స్వామి.
మీరు మీరు పందాలకు పోతుంటారు కదా, మీకు అర్థం కాదా అంతన్నా?
వాళ్ళే డ్రైవర్లు.
అవు, ఏ దూరం ఉన్నా ఇప్పుడు సీట్లు ఇచ్చారని తెలుసు కదా.
మీరు అందరూ వచ్చి ఎద్దులు తోలుకొచ్చి ఏ బండలు పోలేదా మీరు? వచ్చి చీటీలు కానీ రాకుండా
అంటే మనకు.
ఆనంద్ సింహాచలం మైకులు.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో సగబాల ఆంతోనమ్మ, సుంకేశ్వర గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా. దత్తన్న గారి మహేష్ బాబు గారు, నొస్సం గ్రామ, సంజామల మండలం.
ఫస్ట్ వాట్సాప్లో నీ పేరు నీ ఎద్దు నువ్వే పెట్టినావు, దానిలో దగ్గర నుంచి కాబట్టి సీటు తీసుకోకున్నాను.
చెప్తున్నారు రమ్మని.
ఫోన్ ఎద్దు రెడీ చేసుకో పరమేష్.
నేను తెచ్చుకోపో.
చీటీలు తీసిన తర్వాత రావడం జరిగింది కాబట్టి భోగాది చంద్రశేఖర్ రెడ్డి పుట్లూరు వారు మొదటి జతగా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆశా నరసింహులు గారు, బుక్కాయపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. భోగాది చంద్రశేఖర్ రెడ్డి పుట్లూరు వారు మొదటి జతగా రెడీగా రావాలి. పదహారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అర్జునాపురం గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా. ఏడు. గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగొట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా కమాయి. ముల్లా సర్దార్ హుసేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. తొమ్మిది. తొమ్మిది. పదవ పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో ఎంఎస్ బోల్స్ మనీష్ అభిరామ్ గారు, ఓబులాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాయి. తలారి రమేష్ గారు, ఎర్రగుంటపల్లి, ప్యాపిలి మండలం. పదమూడు. పదకొండవ పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుడుమాల శ్రీనివాసరెడ్డి గారు, నారాయణపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. పదకొండు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దండు బ్రదర్స్ వీక్షిత్ విహాన్ గారు, కొనిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా.
ओ हाँ तले हूँ सीधा है ना ओ दे आदमी बाइक
ఐదు.
ओ बाइक ओ दे बाइक।
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో దాదాబాయి గారి హున్నూరా గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వాక్కు బాలుడు గారు, దీపకొండ గ్రామ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. పన్నెండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమ్మిదల పుల్లారెడ్డి గారు, వింజమూరు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
పది.
శ్రీ శివగంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట సుశాంత్ గారు, ఎడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగు రెడీగా ఉండండి మీరు కూడా. చీటీలు తీసిన తర్వాత జత రావడం జరిగింది కనుక వారికి మొదటి జతగా కమిటీ వారి అవకాశం ఇవ్వడం జరిగింది. భోగాది చంద్రశేఖర్ రెడ్డి గారు, పుట్లూరు గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు మొదటి జతగా ప్రదర్శనకు రావాలి.